మీటింగ్ పిలిచినప్పుడు ఫోన్ రింగ్ అయితే బయటకు పంపించేసి మాట్లాడారని కొంతమంది రైతులు బహిరంగ మాట్లాడుతున్నారు. ఎందుకు
Very good point అమ్మా. ఫోన్ మీటింగు మొదలు పెట్టే ముందు మూడు సార్లు చెప్పాను, ఇది సీరియస్ ఇష్యూ, యాభై మంది ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడాలి. మీరు యూట్యూబ్లు వీడియోలు చూసుకుంటాను, ఫోన్ రింగులు పెద్ద సౌండ్లు పెట్టి మీటింగ్లో పెట్టద్దు, ఫోన్ సైలెంట్లో పెట్టుకోండి, ఫోన్ మోగితే మీటింగ్ మధ్యలో బయటకు పంపిస్తాను అని ఆ రోజు చెప్పా. అయినా యూట్యూబ్ వీడియోలు చూస్తూ ఉన్నారు మీటింగ్లో. అంటే ఇది చాలా, ఇది వేల మంది రైతులకు సంబంధించినటువంటి విషయం. మేము ఇష్యూస్ని అర్థం చేసుకోవాలా, పద్ధతి ఉంటుంది కదా ఒక మీటింగ్కి. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తానంటే ఎట్లా ఉంటుంది? ఇంకొక వ్యక్తి కూడా నాలుగు సార్లు మాట్లాడారు, మిగిలిన వాళ్ళు అందరూ మాట్లాడాలి కదా. ప్రతిసారి నేనే మాట్లాడతాను, నేను చెప్పింది వినాలంటే ఎట్లా? మీటింగ్ అంటే ఒక ఎటిక్వెట్ ఉంటుంది, ఎవరైనా సరే అది పాటించాలి. అందులో ఏముంది, పంపిస్తాను, తప్పకుండా చెప్తాను, ఇప్పుడు కూడా చెప్తాను. రూల్స్ ఫాలో అవ్వాలి ఎవరైనా, నేనైనా మీరైనా. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే కుదరదు కదా.
సార్? అంటే పెద్ద రైతులతో సమావేశం పెడుతున్నారు, చిన్న సన్నకారు రైతుల్ని పిలవట్లేదని.
రమ్మనండి, నేనున్న సాటర్డే సండే నా ఆఫీస్లో ఉంటాను, ఎవరైనా రావచ్చు. బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బ్రహ్మయ్య గారికి, బ్రహ్మయ్య గారు మొన్న ఆ సమావేశంలో ఫోన్ గురించి బయటకు వెళ్ళడం అనేది బ్రహ్మయ్య గారిదని నాకు ఇప్పటివరకు తెలియదు, ఇప్పుడే తెలుసుకున్నా. నా ఉద్దేశం వ్యక్తుల్ని అవమానించడం కాదు, ఒక వ్యక్తిని బయటకు పంపించడం వల్ల నాకు స్వతహాగా వచ్చేది ఏమీ లేదు, ఆ వ్యక్తితో విరోధం తప్పించి. కాకపోతే మీటింగు రా వేల మంది రైతుల సమస్య కాబట్టి ఆ మీటింగులు కరెక్ట్గా జరగాలి, ఫోన్లు ఇవన్నీ సౌండ్లు ఉంటే డిస్టర్బెన్స్ అవుద్దని చెప్పాల్సి వచ్చింది. దయచేసి మీరు వ్యక్తిగతంగా తీసుకోవద్దు. మీ మంచి హృదయానికి నా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా యువకుడు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయశేఖర్ గారికి, ఫిరంగిపురం మండల పార్టీ అధ్యక్షులు నరసింహారావు గారు.